హలో అండి అందరికీ. ఈరోజు పచ్చి కొబ్బరితో చట్నీ చేసుకోవడం ఎలానో చూసేద్దాం. యాక్చువల్గా ఈ చట్నీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలామందికి నచ్చుతుంది కూడా. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఎండుమిర్చి కొన్ని వేసుకోవాలండి. అంటే కొబ్బరి ఎంత ఉంటుందో చూసుకొని దానికి సరిపడా స్పైసీ ఉంటే కొంచెం తక్కువ వేసుకుంటాము. అవి కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి కొంచెం మగ్గనిచ్చుకోవాలన్నమాట కొబ్బరి ముక్కల్ని. చిన్నప్పుడు ఈ పచ్చడి బాగా తినేది, అంటే రోట్లో రుబ్బుతారు. ఇంకా ఇది స్టోర్ ఎక్కువ రోజులైతే ఉండదు. దీంట్లో కొంచెం జీలకర్ర వేసేసుకొని చిటికెడు పసుపు కూడా కొంచెం వేసేసుకొని ఇంకొంతసేపు దాన్ని మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఇడ్లీలోకి దోశల్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఎంత పచ్చి కొబ్బరి తినని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారనమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఆ స్మెల్లే, రుబ్బేటప్పుడు స్మెల్లే కూడా అసలు సూపర్ స్మెల్ వస్తుంది అనమాట. కాంబినేషన్ ఎండుమిర్చితో చేస్తున్నాం కదా, ఇందులో కరివేపాకు, కొంచెం చింతపండు, ఇంకా కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ వేడికి ఏంటంటే అవి కొంచెం మగ్గుతుంది అనమాట చింతపండు అందులో. అందుకని చెప్పేసి ఆఫ్ చేసేసిన తర్వాత ఈ రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకున్నాను. అలా కొద్దిసేపు కదిపిన తర్వాత వేడంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వేడిపైన వేయద్దు కదా. ఇంకా దీనిలో కొన్ని చిన్నులపాయ రెబ్బలు కూడా వేసేసాను. వేసి అది కొంచెం చల్లగా అయింది. దీన్ని ఇంకా మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. ఇలా తగినంత సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకొని వేడి నీళ్ళు వేసుకోవాలి. మామూలుగా అయితే మా నార్మల్ వాటర్ పోస్తే 1 డే కూడా ఉండదు. ఇంకా కొంచెం వేడి నీళ్ళు పోసేసుకొని గ్రేవీగా వచ్చేలాగా వేసుకుంటే ఉంటుంది 1 డే 2 డేస్. కానీ తడి చేయి పెడితే ఏంటంటే పాడైపోతుంది. తడి తగలకుండా మనం వేసుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం ఉంటుంది, కొన్ని ఒక 2-3 డేస్ అట్లా ఉంటుందన్నమాట. ఇంకా మీకు గట్టిగా ఉంది అనుకుంటే వేడి నీళ్ళు కూడా కలుపుకొని దాన్ని ఇంకొంచెం లూజ్ లూజ్ లాగా, అంటే ఇట్లా కొంచెం జారుడు పచ్చడిలాగా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా గ్రేవీగా ఉంటుందన్నమాట. ఇలా స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అండి. వేడి వేడి అన్నంలో కొబ్బరి పచ్చడితో తింటే ఆ టేస్టే వేరుంటుంది. Try it.